హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, సంవత్సరానికి ఒకసారి ఈ సీజన్లోనే దొరికే వాటితో చేసే రెసిపీస్ అన్నీ ఈరోజు మన వీడియోలో అయితే ఉంటాయి. అంటే రేగుకాయలు కూడా ఈ సీజన్లోనే దొరుకుతాయి కదండి. సంవత్సరానికి ఒకసారి మనం రేగు వడియాలను ఒకసారి పట్టుకుంటాం కదా. ఈరోజు మన వీడియోలో రేగు వడియాలని ఎలా క్లీన్ చేసి ఎలా వడియాలు పట్టాలి అనేది ఉంటుంది. తర్వాత మనకి సంవత్సరానికి ఒకసారేనండి పనసకాయలు కూడా దొరికేవి. ఈరోజు పనసకాయతో బిర్యానీ ఇంకా కర్రీని ఎలా వండాలో చూపిస్తాను. రేగు వడియాలు ఇంకా పనసకాయ బిర్యానీ, పనసకాయ కర్రీ, ఈ మూడు రెసిపీలు కూడా సంవత్సరానికి ఒకసారి ఈ రోజుల్లో చేసుకునేవే కదండి. అనుకోకుండా ఈరోజు వీడియోలో మూడింటిని ఒకేసారి చేయవలసి వచ్చింది. అందుకని రేగు వడియాలు ఇంకా పనసకాయతో చేసే రెసిపీలను కూడా ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు తప్ప లైక్ ఇవ్వట్లేదండి. చూసే వాళ్ళు ఎక్కువ, లైక్ చేసే వాళ్ళు తక్కువ. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది వరకు వెళ్తుంది. అందుకని మీకు వీడియో చూసిన తర్వాత మీరు మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తానండి. మాకు ఎవరి పొలాల్లో వాళ్ళకి పనస చెట్లు, రేగి చెట్లు ఉంటాయి. ఈ పనసకాయని తీసుకొచ్చి కూడా 2 రోజులు అయిందండి. వీడియో తీసుకుంటూ చేయాలి కదా, అందుకని ఈ కాయని పక్కనే ఉంచాను. ఈరోజు వీడియో తీసుకుంటూ చేద్దామనేసి నేను ప్లాన్లో ఉంటే రేగికాయలు కూడా మా పక్కింటి వాళ్ళని అడిగితే, మాకైతే రేగి చెట్టు లేదండి, పక్కింటి వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా నిన్న రాత్రే రేగిపళ్ళని ఇచ్చారు. రేగిపళ్ళని తీసుకున్న తర్వాత ఆ తర్వాత రోజు మనం రేగి వడియాలు పట్టేసుకోవాలి, లేదంటే కాయలు ఎక్కువ పాడైపోతాయి. అందుకనేసి ఈ రెండు రెసిపీలని కూడా ఈ రోజే చేయవలసి వచ్చేసింది. ఇంకా పనసకాయ విషయానికి వస్తేనండి, పనసకాయని చెక్కేటప్పుడు ముందు చేతికి ఆయిల్ని అప్లై చేసుకుని అప్పుడు చెక్కాలి. లేదంటే చెయ్యి అంతా జిగురు జిగురు అయిపోయి బ్లాక్ కలర్లో వచ్చేసి చెయ్యి మనం ఎంత కడిగినా కానీ వదలదు. ఎప్పుడు పనసకాయని కోసినా కానీ ముందుగా చేతికి ఆయిల్ అప్లై చేసుకుని అప్పుడు కట్ చేయాలి. పనసకాయని ఆ కాయ పలంగా పైనున్న ఆ తొక్కంతా కూడా చెక్కితే ఈజీగా బాగుంటుంది. కానీ మనకి చేతికి అబ్బదు కాబట్టి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసి అప్పుడు పైన అమ్మమ్మ పైన ఉన్న ఆ పొట్టంతా కూడా చెక్కేసింది. చెక్కిన తర్వాత వెంటనే పసుపు అనేది రాసేయాలి మనం, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. పనసకాయ మొత్తం చెక్కేసుకున్న తర్వాత పైన పసుపు రాసేసి అప్పుడు క్లీన్గా కడిగేసుకోవాలి. ఏ సీజన్లో దొరికే వాటిని ఆ సీజన్లో ఖచ్చితంగా తినాలండి. మళ్ళీ సీజన్ అయిపోయిందంటే మళ్ళీ సంవత్సరం వరకు మనకి అవి కనపడవు కదా. అందుకని పనసకాయ అయినా, రేగికాయలైనా, రేగి వడియాలైనా ఇలాంటివన్నీ కూడా మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి. ఇంకా బయట మార్కెట్లో కూడా పనసకాయ ముక్కలు, పనసపొట్టు ఇవన్నీ అమ్మేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంటున్నాయి. ఇప్పుడు ఈ పనసకాయ ముక్కల్ని లోపల ఉన్న గుజ్జంతా తీసేసి పైన దాన్ని మట్టికే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేస్తుంది అమ్మమ్మ.
ఇప్పుడు ఈ పనసకాయ విషయానికి వస్తేనండి, ఈ పనసకాయని తింటే వాతం చేసేస్తుందని చాలామంది వండుకోరండి. వాతం చేస్తుంది అన్న మాట నిజమే అవ్వచ్చు, కానీ మన సంవత్సరానికి ఒకసారి కదండి తినేది. మళ్ళీ ఇప్పుడు మిస్ అయిందంటే సంవత్సరం వరకు మనకి దొరకదు కాబట్టి వాతం చేసినా ఏం పర్లేదులే అండి. 1-2 సార్లే కదా మనం తినేది. ఈ సీజన్లోనే పనసకాయలు దొరుకుతాయి కాబట్టి మీరందరూ కూడా ఈరోజు వీడియోలో నేను చేసే విధంగా బిర్యానీ ఇంకా కర్రీని వండుకుని చూడండి, చాలా బాగుంటాయి. అక్కడ అమ్మమ్మేమో పనసకాయ ముక్కల్ని కట్ చేసేసి నాకు ఇచ్చేసింది. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి పనసకాయ బిర్యానీ, పనసకాయ కూర ఈ రెండింటిని కూడా వండేస్తాను. అంతకంటే ముందుగా రేగికాయల్ని కూడా శుభ్రం చేసేద్దామని ఈ పని అయితే మొదలుపెట్టాను. టబ్ నిండా వాటర్ పట్టేసి నీటిలో మనం రేగికాయల్ని వేసేసామనుకోండి, పైకి తేలిన కాయలల్లా మనకి పురుగులు ఉండే అవకాశం ఉండే కాయలన్నీ పైకి తేలిపోతాయి, కింద ఉన్న కాయలన్నీ మంచివేనండి. ఈ పనిని కూడా చేసేద్దామనేసి ఇప్పుడు రేగికాయలను అయితే కడిగేస్తున్నాను. శుభ్రంగా కడిగేసిన తర్వాత ఆ పైకి తేలిన కాయలన్నీ పక్కకు తీసేస్తాను. ఈరోజు మేము 2 కొంచాల రేగికాయలతో వడియాలు అయితే పడుతున్నాము. లాస్ట్ ఇయర్ కూడా 2 కొంచాల రేగికాయలతో వడియాలు పట్టామండి. అమ్మమ్మకేమో కనపడదు కాబట్టి 2 కొంచాల రేగికాయల్ని నేను ఒకదాన్నే ప్రతి కాయ విడదీసి చూశాను. ఇక చివరికి వచ్చేసరికి నాకు మెడ నొప్పి వచ్చిందండి లాస్ట్ ఇయర్. ఇంకా అందుకని ఈసారి ఏమందంటే అమ్మమ్మ, ఒకదానివి అన్నీ చూడాలంటే అక్కడ చూస్తావు, అయినా నీటిలో వేసిన తర్వాత పైకి తేలిన కాయల్లోనే పురుగులు ఉంటాయి, కింద మంచి కాయలన్నీ కిందకి వెళ్ళిపోతాయి, పైకి వచ్చిన కాయలు మట్టిగా చూడు అనేసి అంది. మేము తీసుకున్న రేగికాయలు అయితే మంచివండి. మా పక్కింటి వాళ్ళ దగ్గరే తీసుకున్నామన్నాను కదా, వాళ్ళు బాగున్న రేగికాయలు ఇచ్చారు. పచ్చికాయలు ఇంకా పురుగులు ఉన్నవి అన్నీ ఏరేసి బాగున్న కాయలు మాత్రమే ఇచ్చారు మాకు. అందుకండి ఇదిగోండి, నీటిలో వేసిన తర్వాత ఇలా పైకి తేలిన కాయలు మాత్రమే పక్కకు తీసి వాటిలో పురుగులు ఉన్నాయా లేదా అని చూశాను. ఇక పైకి తేలిన కాయల్లో కూడా అసలు పురుగులేమీ లేవండి. ఎక్కడో 2-3 కాయలు అయితే పోయాయి, కానీ అక్కడక్కడ ఒకటి ఉంటున్నాయి తప్ప అన్ని కాయలు చాలా బాగున్నాయి. అదే మనం బయట తీసుకున్నాం అనుకోండి, సగానికి సగం అయితే ఖచ్చితంగా పోతాయి. సగం కాయలు బాగుంటే సగం కాయలు పురుగులే ఉంటాయి. ఇవి తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నాం కాబట్టి ఇలా భయం లేకుండా అయితే చూసాము. ఇంకా ఈ కాయలు చాలా తీయగా ఉన్నాయండి. ఇవి పురుగులు ఉన్నాయా లేదా అని చూస్తూ చూస్తూనే నేనే చాలా కాయలు తినేసాను.
ఇదిగోండి ఇలా
ఒక్కో కాయ ఒక్కో కాయ విడదీసి పురుగులు ఉన్నాయా లేదా అని చూసి పక్కకైతే పెడుతున్నాను. వీటన్నిటిని శుభ్రం చేసేసిన తర్వాత ఇప్పుడు లోపలికి వచ్చేసి లోపల పనసకాయ బిర్యానీ ఇంకా పనసకాయ కూరని కూడా ఎలా వండానో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకున్నాను. బిర్యానీని ఈరోజు కుక్కర్లోనే చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్లో కొంచెం ఆయిల్ కూడా వేసి అది కూడా వేడైన తర్వాత పనసకాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. పనసకాయ ముక్కలతో బిర్యానీ అయినా కర్రీ అయినా ఏది చేయాలనుకున్నా కానీ నూనెలో కాసేపు ఫ్రై చేసిన తర్వాత చేసుకుంటే అప్పుడు బాగుంటుందండి. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్లో పనసకాయ ముక్కల్ని కూడా వేయించేస్తున్నాను. మరీ ఎక్కువగా వేయించేసినా ఈ పనసకాయ ముక్క విడిపోతుంది కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి, మనకు తెలిసిపోతుందండి. ఇప్పుడు పనసకాయ ముక్కల్ని పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే నూనెలో హోల్ గరం మసాలా దినుసులు వేసుకుని మసాలాను వేయించుకోవాలి. తర్వాత 5 పచ్చిమిర్చి ఇంకా ఒక ఉల్లిపాయను కూడా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు వేగిపోయిన తర్వాత ఒక చిన్న టమాటాని కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటా కూడా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఇంకా రుచికి తగినంత కల్లుప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల బిర్యానీ మసాలా వీటన్నిటిని వేసి నూనెలో మసాలాని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న పనసకాయ ముక్కల్ని కూడా వేసేసి ఇందులోనే 2 గరిటెల గడ్డ పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. పెరుగు వేసిన తర్వాత కాసేపు మగ్గించుకుని ఇప్పుడు ఇందులో అర టీ గ్లాస్ అన్ని వాటర్ని కూడా వేసుకుని ఇంకాసేపు మగ్గించుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా వేయకూడదండి, అర టీ గ్లాస్ వేస్తే సరిపోతాయి. బాగా కలిపేసి మూత పెట్టుకుని ఇదిగోండి వీటన్నిటిని బాగా మగ్గించుకున్న తర్వాత చాలా కలర్ఫుల్గా కనపడుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో 1కి 2 చొప్పున నీళ్ళని కూడా యాడ్ చేసుకోవాలి. నేను సోనా మసూరి బియ్యంతో చేస్తున్నాను కాబట్టి 1కి 2 చొప్పున నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. అదే బాస్మతి రైస్ అయితే 1కి 1.5 నీళ్ళని అయితే వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు మరగడం మొదలుపెట్టిన తర్వాత ఇందులో పుదీనా, కొత్తిమీర రెండింటిని కూడా వేసేసుకుని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మళ్ళీ పైన కొత్తిమీర, పుదీనా వేసేసుకుని కుక్కర్లో 2 విజిల్స్ వేసుకుంటే మనకి పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. కుక్కర్లో పనసకాయ బిర్యానీ విజిల్స్ వస్తూ ఉంటుంది. దానిని పక్క స్టవ్ మీదకి మార్చేసుకుని ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని చిటికెడంత పసుపును వేసుకుని పనసకాయ ముక్కల్ని నూనెలో వేస్తున్నాను. మరీ ఎక్కువగా కూడా వేయించుకోకూడదండి. పనసకాయ ముక్కలతో బిర్యానీ అయినా ఇంకా కూర అయినా కానీ వేయించుకోవడం మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. పనసకాయ ముక్కల్ని వేయించి పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే నూనెలో కట్ చేసుకున్న 5 పచ్చిమిరపకాయలు ఇంకా 3 ఉల్లిపాయలని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండింటిని కాసేపు మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న టమాటాని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులో వేయించుకున్న పనసకాయ ముక్కల్ని కూడా వేసేసుకుని ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కల్లుప్పు, మన కారాన్ని బట్టి 1 లేదా 2 స్పూన్ల కారాన్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కాసేపు వేయించుకున్న తర్వాత ముక్కలు మురిగేంత వరకు నీళ్ళని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఈ కూరను అయితే కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు పనసకాయ కూర కోసం మసాలాను కూడా రెడీ చేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, ధనియాలు, గసగసాలు. ఇదేమో జీడిపప్పు నూకండి. బయట జీడిపప్పు నూక దొరుకుతుంది. మనం ఇలా నూక కింద తీసుకున్నాం అనుకోండి, మసాలాలో పేస్ట్లు చేసుకోవడానికి వేసుకునేటప్పుడు, కేక్స్లో వేసుకునేటప్పుడు బాగుంటుంది.
వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఈ లోపల పనసకాయ కూర కూడా సగం వరకు ఉడికిపోతుంది. ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి ముందుగాను. ముక్క ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇదిగోండి, కాసేపటి తర్వాత నూనె కూడా పైకి తేలుతుంది కదా, మన పనసకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఈరోజు నేను చేసిన పనసకాయ బిర్యానీ, పనసకాయ కూర రెండు కూడా టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చాయండి. చాలా బాగుంది. పనసకాయ బిర్యానీ బయట ఫంక్షన్స్లో ఎక్కువగా వేస్తారు కదండి. అసలు మనం బయట తిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఇంట్లో నేను చేసిన ఈ బిర్యానీ టేస్ట్ కూడా అసలు దానికి ఏమీ తీసిపోదండి. చాలా బాగా వచ్చింది. వంట బాగుందో లేదో మనం చూసే చెప్పేయచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పనసకాయ ముక్కలేమో చికెన్ పీసెస్లా కనపడుతున్నాయి. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగా వచ్చింది. బయట క్యాటరింగ్ వంటలు చేసేవాళ్ళు పనసకాయ బిర్యానీ ఎంత టేస్టీగా అయితే చేస్తారో మన ఇంట్లో కూడా అంతే టేస్టీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, అదే టేస్ట్ మీకు కూడా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు పనసకాయల సీజన్ కాబట్టి అందరికీ పనసకాయలు అందుబాటులోనే ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి పనసకాయ బిర్యానీ, పనసకాయ కూరను వండుకుని నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుని వండి చూడండి, అప్పుడు మీకే బాగా తెలుస్తుంది. ఇదిగోండి, ఫైనల్గా నాన్ వెజ్కి ఏమీ తీసిపోని పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. ఇక ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఫుల్గా లాగించేసాము. ఈ సీజన్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలా భోజనం చేసామో లేదో ఇలా రేగి వడియాలను పట్టే పనిని కూడా మొదలుపెట్టేశాము. అసలు ఈ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం మొదలుపెట్టిన తర్వాత క్షణం కూడా తీరిక ఉండట్లేదండి. అసలు మీరు నమ్మరు కానీ ఇప్పుడు భోజనం చేసేసిన తర్వాత కాసేపు పడుకోవాలనిపించింది. మళ్ళీ గుర్తొచ్చేసిందండి, ఈ రేగువడియాల పని అయిపోయింది అనుకో, ఇది అయ్యేసరికి పిల్లలు వస్తారు, మళ్ళీ నిద్ర పట్టేసిందంటే పిల్లలు వచ్చే టైం అయిపోతుంది కదా అని మళ్ళీ బలవంతంగా నిద్రను ఆపేసుకుని లేచి బయటకైతే వచ్చేసాను. ఇంకా ఇదిగోండి, రేగి వడియాలనైతే మేము రోట్లోనే రేగికాయలను అయితే కుమ్ముతామండి. రేగికాయల్ని గ్రైండర్లో వేసామనుకోండి గ్రైండర్ పాడవుతుంది అనేసి రోట్లోనే కుమ్ముతున్నాము. మనకి ఇంట్లో ఎలానో రోళ్ళు రోకళ్ళు పక్కనే ఉంటాయి కదండి, వాటిని యూజ్ చేసేది కూడా సంవత్సరానికి ఒకసారి ఇలా రేగోడియాలు పట్టినప్పుడు లేదంటే పండుమిర్చి పచ్చడి పట్టినప్పుడు అలాంటప్పుడే బయటకు తీస్తాము. ఇక అందుకని ఇదిగోండి రోట్లోనే ఈరోజు రేగొడియాలను అయితే తొక్కుతున్నాము. ముందుగానండి రోట్లో కల్లుప్పు, పచ్చిమిర్చి ఈ రెండింటిని వేసి మెత్తగా దంచేసుకుని పక్కకు తీసేసుకుంటున్నాము. ఈరోజు మేము 2 కొంచాల రేక్కాయలతో వడియాలని పడుతున్నాం కాబట్టి 2 కొంచాల రేక్కాయలకి 2 కేజీల బెల్లం, పావు కేజీ పచ్చిమిర్చి, ఇంకా రుచికి తగినంత కల్లుప్పును కూడా వేసుకుంటున్నాము. అదే కొంచెడు రేక్కాయలతో మనం వడియాలని పట్టుకుంటే కనుక కొంచుడికి కేజీ బెల్లం లెక్క అంటండి. అలా అయితే చేసుకోవాలి. అంటే కేజీస్ లెక్కలో మరి కొంచుడికి ఎన్ని వస్తాయో నాకు తెలియదండి. ఇక్కడ మేమైతే పల్లెటూరులో కొంచాల లెక్కనే వాడతాం కాబట్టి అలానే చెప్తున్నాను. కొంచెం అంటే 8 తవలండి. మనం తీసుకున్న కొంచెం రేక్కాయలకి కేజీ బెల్లం, ఇంకా పచ్చిమిర్చి అయితే మనం తినే ఘాటుని బట్టి యాడ్ చేసుకోవాలి. ముందుగా రోట్లో జీలకర్ర, కల్లుప్పు, పచ్చిమిర్చి ఈ మూడింటిని మెత్తగా దంచేసుకుని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న బెల్లాన్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుని మెత్తగా దంచేసుకుంటే అది బాగా పేస్ట్ లాగా అయిపోతుంది బెల్లం కూడాను. ఇప్పుడు బెల్లం, పచ్చిమిర్చి, కల్లుప్పు మూడింటిని కూడా మెత్తని పేస్ట్లా చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇంట్లో జీలకర్ర తక్కువగా ఉందని మేమైతే వేయలేదు కానండి, జీలకర్ర వేసుకున్నా కానీ మనం పచ్చిమిర్చిని దంచుకునేటప్పుడే జీలకర్రని కూడా వేసేసుకోవాలి. అలా బెల్లం, పచ్చిమిర్చి, కల్లుప్పుని పేస్ట్లా చేసుకుని పక్కకు తీసేసుకుంటే ఈ ప్రాసెస్ అనేది సింపుల్గా ఉంటుందండి. ఇప్పుడు రేక్కాయల్ని కొంచెం కొంచెంగా వేసుకుని రోట్లో దంచుకుంటూ ఉండాలి. మనం తీసుకునే రేక్కాయలన్నింటినీ కూడా గింజ పగలకుండా రోకలితో తొక్కాలి. ఇలా రోట్లో వేసుకుని దంచుకోవడం వల్ల పని కూడా సింపుల్గాను ఉంటుందండి. అంటే రోట్లో వేసి దంచడం వల్ల పని కష్టమేమో అనుకుంటాము, ఇదే సింపుల్గా అనిపిస్తుందండి. గ్రైండర్లో వేసేదానికంటే మాకైతే ఇదే సింపుల్గా అనిపించింది. ఒకసారి అండి నేను వీడియోలు కూడా తీయట్లేదు, ఇది వరకు ఎప్పుడో తెలియక గ్రైండర్లో వేస్తానండి. ఆ సారి అయితే గ్రైండర్ అయితే పాడైపోయింది. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడూ గ్రైండర్లో వేయలేదు, ఇలా రోట్లోనే తొక్కుతాము. గ్రైండర్లో వేస్తే గ్రైండర్ పట్టేస్తుంది, అంటే గింజలు తిరగకుండా గ్రైండర్ అయితే ఆగిపోతుంది. ఇంకా రోలు, రోకళ్ళు ఇలాంటివి ఉన్న వాళ్ళైతే రోట్లో చేసుకోవడమే బెటర్ అండి. ఇదిగోండి కచ్చాబచ్చాగా తొక్కాలి, గింజ పగిలిపోయినా కానీ మనం రేగు వడియాలు తినేటప్పుడు నాలుకైతే కొట్టుకుపోతుంది, అంగిలి కొట్టుకుపోతుంది కదా, అందుకని గింజ పగలకుండా రోట్లో అయితే బాగా తొక్కచ్చు. ముందుగా రేక్కాయల్ని రోట్లో వేసేసి గింజ పగలకుండా కచ్చాపచ్చాగా తొక్కేసిన తర్వాత అప్పుడు మనం ముందుగానే బెల్లం, పచ్చిమిర్చి, కల్లుప్పుని పేస్ట్లా చేసుకుని పక్కకు తీసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఒకటి లేదంటే రెండు గరిటెలు వేసుకుని ఇప్పుడు మళ్ళీ రేక్కాయలు, బెల్లం, పచ్చిమిర్చి, ఉప్పు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. తర్వాత మళ్ళీ కొన్ని రేక్కాయలను వేసుకుని అవి కచ్చాబచ్చాగా దంచుకున్న తర్వాత ముందుగానే దంచుకున్న ఈ బెల్లం పేస్ట్ని కూడా అందులో వేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇదిగోండి రేక్కాయల్ని రోట్లోనే దంచడం వల్ల ఎంత బాగా గుజ్జు గుజ్జులా వచ్చిందో చూడండి. మనం ముందుగా బెల్లం, పచ్చిమిర్చి, కల్లుప్పుని మెత్తగా దంచేసి పక్కకు తీసేసుకున్నాము. తర్వాత ఏమో రేగ్గాయల్ని వేసి మెత్తగా దంచిన తర్వాత అందులో ఈ బెల్లం, పచ్చిమిర్చి, కల్లుప్పు పేస్ట్ని వేసేసి ఇంకాస్త మెత్తగా దంచేసుకుని ఇప్పుడు మళ్ళీ పక్కకు తీసుకుంటున్నాము. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం తీసుకున్న రేగ్గాయలన్నింటినీ ఇలానే చేసి పక్కకు తీసేసుకోవాలి. ఇదంతా ఒకరి వల్ల అయ్యే పని కాదు కదండి, అందుకని కాసేపు ఒకళ్ళం కాసేపు ఒకళ్ళం రేగ్గాయల్ని దంచుతున్నాము. అక్కడ వాళ్ళం ఇక్కడికి, ఇక్కడ వాళ్ళం అక్కడికి అటు ఇటు తిరుగుతూ మొత్తం రేగ్గాయలన్నింటినీ కూడా మెత్తగా దంచేసాము. ఇదిగోండి ఫైనల్గా మొత్తం రేక్కాయలన్నీ దంచేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని ఈ బెల్లం, పచ్చిమిర్చి, ఉప్పు కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి చేతితోటి. తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ కానీ బెల్లం కానీ కారం కానీ ఏవి సరిపోకపోయినా లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. సాల్ట్ అయితే పైన వేసి కలిపేసుకోవచ్చు. బెల్లం కానీ ఇంకా కారం కానీ సరిపోలేదు అనుకుంటే రోట్లో వేసి పచ్చిమిర్చిని దంచేసుకుని కలిపేసుకోవచ్చు. బెల్లమైనా అంతే మెత్తగా దంచేసుకుని కలిపేసుకోవచ్చు.
ఇప్పుడు సాల్ట్ సరిపోలేదండి, బెల్లం పచ్చిమిర్చి ఘాటు అన్నీ సరిపోయినాయి కానీ సాల్ట్ సరిపోలేదని ఇక్కడ పైన సాల్ట్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, రేగి వడియాలు పట్టుకోవడానికి రేగి వడియాల తొక్కు అయితే రెడీ అయిపోయింది. ఈ రేగి వడియాల తొక్కుని ఆ రోజే రేగి వడియాలు పట్టుకోకుండా ఆ మరుసటి రోజు పట్టుకుంటే ఈ రాత్రంతా పులుస్తుంది కాబట్టి మరుసటి రోజుకి బాగుంటుందంటండి. కొంతమంది అయితే 2 రోజులు కూడా పొలయబెట్టి అప్పుడు రేగి వడియాలు పట్టుకుంటారంట. ఈ రోజు మేము రేగికాయల్ని దంచేసరికి టైం అయితే 4 o'clock అయిపోతుందండి. ఈ రోజుకి అలానే పక్కన ఉంచేసాము. మేము రేగి వడియాలు ఎప్పుడు పట్టినా కానీ ఆ రోజు అలా పక్కనే ఉంచేసి ఆ తర్వాత రోజే వడియాలు పడతాము. ఇదిగోండి ఆ రోజు అలానే ఉంచేసాము. ఇప్పుడు ఆ తర్వాత రోజు అయితే ఇంట్లో పని అంతా అయిపోయింది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు బిల్డింగ్ పైకి వచ్చేసి రేగి వడియాలను కూడా పట్టేస్తున్నాము. నిన్న మేము రోట్లో రేగికాయలని తొక్కినప్పుడు జీలకర్ర లేదు అనేసి వేయలేదని చెప్పాను కదండి. అందుకని ఇదిగోండి మరుసటి రోజున పైన జీలకర్రని ఇలా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని అప్పుడు వడియాలు అయితే పడతాము. అందులో వేసి తొక్కుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. నిన్న లేదు కదా అని వేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రేగికాయల తొక్కుని బాగా కలిపేసుకున్న తర్వాత వడియాలను అయితే పట్టేస్తున్నాము. రేగు వడియాలని ఎండిన తర్వాత తినే కంటేనండి ఇదిగోండి ఇలా రేగు వడియాలు పట్టేటప్పుడే కొంచెం తొక్కుని బాక్స్లోకి తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని దీనిని కొంచెం కొంచెం తీసుకొని తింటుంటే అసలు ఉంటుందండి. రేగు వడియాల టేస్ట్ కంటే ఈ టేస్టే చాలా బాగుంటుంది. మేము ముందు బాక్స్లో తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసాము. మా చిన్నోడు వాళ్ళ నాన్న అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసాం కదా, ఆ రేగువడియాల తొక్కుని తినే పని మీదే ఉన్నారు వాళ్ళిద్దరూను. కొంచెం కొంచెం తీసుకుని తింటే భలే ఉంటుందండి. ఇప్పుడు రేగువడియాల తొక్కుని కొంచెం కొంచెంగా తీసుకుని వడియాల్లా పట్టేసుకోవడమే. మధ్య మధ్యలో చేయిని నీళ్ళతో తడి చేసుకుంటూ ఉంటే చేయి జిగురవ్వకుండా ఉంటుంది. ఇలా ఈరోజు రేగువడియాలన్నింటిని కూడా మేము పట్టేసుకుంటున్నాము. ఇది వాటి వీడియో అండి. ఈ వీడియోలో ఈ సీజన్లోనే దొరికే వాటితో నేను కొన్ని రెసిపీలను చేసి ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఈ సీజన్లోనే దొరికే రేగి వడియాలని మీరందరూ కూడా పట్టుకోండి. ఇంకా పనసకాయ బిర్యానీ కూరను కూడా వండుకోండి. ఇది వాటి వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.